నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు మనకి అమ్మవారికి సంబంధించి చాలా స్తోత్రాలు అంటూ ఉన్నాయి. అందులో ముందుగా చెప్పాలంటే lalitha sahasranamam చదివితే చాలా మంచిదని అంటూ ఉంటారు. అసలు మనం ఎలాంటి నియమాలు పాటించాలంటారు? ఇప్పుడు lalitha sahasranamam చదివేటప్పుడు అందులో కొన్ని బీజాక్షరాలు కూడా ఉంటాయని అంటూ ఉంటారు కదా, అది ఎవరైనా చదవచ్చు అంటారా? దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా. అసలు లలితాదేవి అమ్మవారికి సంబంధించింది ఏదన్నా నాకు చాలా ఆనందం కలుగుతుంది, ఎందుకో తెలీదు.
అవును.
అది అమ్మవారి ఆ బుద్ధి కూడా కలిగించాలి, అంటే ఎవరికైనా కూడా చదవాలి ఇది అది అని. కానీ నా సజెషన్ ఏంటంటే, బీజాక్షరాలని మీరు అన్నారు కాబట్టి ఆ బీజాక్షరాలు నేను చాలామంది పండితులు పెద్దవాళ్ళ దగ్గర, పీఠాధిపతుల దగ్గర కూడా విన్నది, జాగ్రత్తగా కరెక్ట్గా ఉచ్చరించకపోతే దానికి మంచి ఫలితం బదులుగా చెడు ఫలితం వస్తుంది. ఎందుకంటే నువ్వు అమ్మ అనకుండా అబ్బా అన్నావు అనుకో, ఏమిటి అర్థం మారిపోయిందా?
మారిపోయేది, అర్థం మారిపోయేది.
ఇప్పుడు శివ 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 అంటే శివుడు, శివ అంటే పార్వతి. దీర్ఘం లేని చోట దీర్ఘం పెట్టినా, సున్నా విసర్గ సర్గ ఉన్న దగ్గర అది పెట్టకపోయినా అర్థం మారిపోతుంది సాంస్క్రిట్లో. అందుకని గురుముఖత నేర్చుకుని కరెక్ట్గా ఉచ్చరించాలి. ఈ బీజాక్షరాల దగ్గర ఉన్నది ఏంటంటే ఒక గుణము, సౌండ్ చాలా ఇంపార్టెంట్ దానికి. అంటే ఒక అక్షరాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు దాని వెనక సౌండ్ ఎలా వస్తుంది అది ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు బాగా వచ్చేసాక మనము ఇందులో యూట్యూబ్లో కొంతమంది చదివిన వింటున్నప్పుడు తెలిసిపోతుంది మనకి, అబ్బా అక్కడ రాగానే గబుక్కున అబ్బా అనిపిస్తుంది మనకి. ఎందుకు? ఒక చిన్న అక్షరంలో సగం పొరపాటు జరిగింది. సో నీకు ఏది కరెక్టో తెలిసినప్పుడు పొరపాటు నీకే తెలిస్తే దానికి కారణభూతురాలైన ఆ బీజాక్షరాలతో స్వరూపమైన అమ్మవారికి తెలీదా?
తెలుసు.
ఎవరి కోసం చేస్తున్నాం మనం? అమ్మవారి కోసం, మన కోసం అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. అలాంటప్పుడు అది పర్ఫెక్ట్గా, ఇప్పుడు ఒక ఫైల్ పుటప్ చేసాం అనుకోండి ఆఫీస్లో, బాస్ అప్రూవ్ చేసేటట్టు మనం సబ్మిట్ చేస్తామా, మన ఇష్టమైనట్టు సబ్మిట్ చేస్తామా?
ఇంకా మంచిగా చేసే అప్రూవ్ అయ్యేది.
మంచిగా అప్రూవ్ అయ్యేటట్టుగా. అమ్మవారు అప్రూవ్ చేసి ఆనందపడాలి అంటే కరెక్ట్గా చదవాలి, ఒక్క అక్షరం కూడా తప్పు లేకుండా. శౌచం చాలా ఇంపార్టెంట్. శౌచం అంటే ఏదో చాలా పెద్ద పెద్దవి అనుకోక్కర్లేదు. స్నానం చేయడం, బాహ్య శౌచం, అంతర్శౌచం అంటే మనస్సు చక్కగా నిలకడగా చక్కగా పెట్టుకోవడం, నెగటివిటీ అది లేకుండా ఉండడం, ఎవరితో పోలికలు, ఎవరిని హింసించడం, తిట్టడం అలాంటి ప్రవృత్తులు ఉండకూడదు.
అవును.
ఎందుకంటే లలిత అంటేనే సాత్వికమైన అవతారం.
ఆ పేరు కూడా ఎంత పాజిటివ్,
పేరు లలిత, అసలు ఎక్కడా ఒత్తులు లేవు, ఏం లేవు. ఎంత లాలిత్యం అంటే చాలా మృదువుగా ఉంటుంది.
లలిత.
రహస్యనామ స్తోత్రం అని దీనికి పేరుంది. ఎందుకు? మనకి కనిపించే అర్థాలే కాకుండా మనకి తెలియని అర్థాలు బోల్డన్ని ఉంటాయట. అది నువ్వు అనుష్ఠానంలో అందులో దీక్షలో ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఏవి ఎప్పుడు నీకు తెలియాలో అవి అన్ఫోల్డ్ అవుతాయి.
నీకే తెలుస్తుంది అప్పుడు. అంతవరకు ఎన్నో రహస్యాలు ఎంత చెప్పినా అది రహస్యనామ స్తోత్రమే. అందుకని అలా పెద్ద పెద్దగా అరుస్తూ చదివేయడం. ఇప్పుడు ఇవాళ రేపు ఏమైపోయిందంటే మంచిదే, ఇప్పుడు ఖాళీగా ఉండే బదులు ఏదో ఒకటి భగవంతుడి సేవలో ఉండడం మంచిదే.
మంచిది.
కానీ పోటీతత్వంతో వాళ్ళు 5 సార్లు చేశారు కాబట్టి, ఒకరోజు చేశారు కాబట్టి నేను వారం రోజులు చేస్తా, 1000 సార్లు చేస్తా అనుకుని దిగినప్పుడు ఆ 1000 సార్లు సరిగ్గా చేయాలి,
కొంతమంది ఫాస్ట్‌గా
చదవకూడదు. అందుకే నేను ఈ మాట ఎత్తాను, ఎవరిని కించపరచడానికి కాదు.
అదే.
ఇప్పుడు మనం 1000 సార్లు చేయాలి 10 రోజుల్లో అన్నప్పుడు ఏమవుతుంది, నీకు ఎంతమంది కావాలి, ఏ స్పీడ్తో చదివితే నీకు అన్నిసార్లు అవుతుందో తెలిసినప్పుడు పాసిబులేనా నిజానికి? నువ్వు మామూలుగా స్లోగా చదివితే నీకు 16 to 18 నిమిషాలు మీడియంగా చదివితే పడుతుంది. 20 నిమిషాలు వేసుకోండి కొంచెం మామూలుగా ఇదైన వాళ్ళు. 20 నిమిషాల్లో ఒక్కసారి చదవగలిగిన lalitha sahasranamam కొంచెం మీడియంగా చదివితే ఎన్నిసార్లు 1000 సార్లు అంటే ఎన్నిసార్లు ఎంత టైం పట్టచ్చు?
ఓకే. అవును.
అందుకని అలా కాదు. అంటే 1000 సార్లు చేస్తే ఫలితం లేదా అంటే ఉంటుంది, కానీ దాంట్లో మనం చేసిన తప్పులన్నీ తీసుకుంటూ పోతే ఎంత ఫలితం ఉంటుంది? తప్పులు చదివినవి, ఫాస్ట్ ఫాస్ట్గా చదివేసినవి, దొల్లించేసినవి, ఓ మాట బదులు ఓ మాట అనేసినవి కదా, అలా కాదు.
అవును.
అందుకని నిజంగా అయితే ఫలితం రావాలి అని అన్నట్టయితే ఎంత పవర్ఫుల్ కాబట్టి ఒక్కసారి చదివినా చాలు, రోజుకి చాలు.
ఒక్కసారైనా మనం క్లారిటీగా కరెక్ట్‌గా తప్పులు లేకుండా.
కరెక్ట్గా క్లారిటీతో, తప్పు లేకుండా, ఒత్తులు ఇవి అవి కూడా ఏమి లేకుండా, హడావిడి లేకుండా అమ్మవారి రూపాన్ని ఇప్పుడు ఆ ముందు ప్రార్థనా శ్లోకం ఉంటుంది, అరుణాం కరుణాం, అక్కడి నుంచి మొదలై సింధూరారుణ విగ్రహాన్ని నుంచి స్టార్ట్ అవుతుంది శ్లోకం అది. అంటే అక్కడ ఎవరైతే ఆ దానవుల్ని సంహరించడానికి దేవతలందరూ అమ్మవారిని శక్తి తీసుకుని వాళ్ళ వాళ్ళ శక్తులన్నీ ఇచ్చి అమ్మవారిని అవతారం తీసుకుని రమ్మన్నారో భండాసురుడు వాళ్ళందరినీ చంపడానికి, అప్పుడు ఆవిడని ఎలా ఉందని వర్ణించారంటే ఆవిడ ఒక్కొక్క దీన్ని చూసి హోమం యజ్ఞం అది చేస్తే అందులోంచి ఆవిడ వచ్చారు. వచ్చినప్పుడు కింద నుంచే ఆవిడ వస్తూ ఉన్నప్పుడు ముందు ఏం కనపడింది అందరికీ అంటే తల కనపడింది. అక్కడి నుంచి వర్ణించుకుంటూ వస్తున్నారు.
నా.
ఇలా కింద నుంచి యజ్ఞగుండంలోంచి ఆవిడ లేచినప్పుడు అంటే ఎర్రటి వర్ణం ఉన్నది, ఎర్రటి ఇది కట్టుకున్నది, జుట్టు ఇలా ఉంది, ఆవిడ వర్ణన ఆవిడది బీజాక్షరాల్లో వర్ణిస్తూ అట్లా ఆ రూపం తలుచుకున్నప్పుడు మనం ప్రార్థనా శ్లోకం చేసుకున్నప్పుడు దృష్టి ఎక్కడ ఉండాలి? అమ్మవారి రూపం మీద ఉండాలి. అంటే ఆ యజ్ఞం చేసినప్పుడు వచ్చిన అమ్మవారు ఎలా ఉంది, ఆ విగ్రహం ఎలా ఉంది, ఆవిడ కాళ్ళు ఎలా ఉన్నాయి, ఆవిడ చేతులు ఎలా ఉన్నాయి, ఆవిడ చిరునవ్వు ఎలా ఉంది, ఆవిడ కనుబొమ్మలు ఎలా ఉన్నాయి, ఇంకేమి ఇటు అటు సౌన్యాలు చేస్తూ కొంతమంది కుక్కర్ ఆఫ్ చెయ్యి లేకపోతే వేరే ఇది ఇవన్నీ మాట్లాడుతూ ఇది చదువుతూ ఉంటాం, మనం వేరే పని మీద ఉంటాం. అలా అలా చేయకూడదు.
పనులన్నీ పూర్తి చేసుకుని కేటాయించుకోవాలి.
పూర్తి చేసుకుని పక్కన పెట్టి, అంటే మనము శ్రద్ధ కుదిరి దాని మీద గురి కుదిరి ఒక దగ్గర కూర్చుని చేయడానికి కదా. అంటే that is the time when you are connected to God. ఆ పావుగంట అరగంట అప్పుడు ఇంకా ఏది మీ ఇద్దరి మధ్యలో రాకూడదు. అంత టైం ఉన్నప్పుడే నువ్వు కూర్చోవాలి ధ్యానంలాగా.
అంతే.
ఆ టైంలోనే కూర్చోవాలి. కూర్చుని నీకు అన్ని పనులు పూర్తి చేసుకుని కూర్చో, ఎవరు లేవకముందు కూర్చో.
నీకు టైం కుదరదు, అందరు లేచాక ఏదో డిస్టర్బెన్స్. ఇవాళ రేపు టీవీలు ఫోన్ రింగులు వినపడకుండా ఇంట్లో గడవదు.
అవునండి.
నువ్వు పూజ రూమ్లో ఉన్నా ఇక్కడ టీవీ ఫుల్ వాల్యూమ్లో ఉంటుంది, అందరి ఫోన్లు బాబా బాబా రింగ్ అవుతూ ఉంటాయి. నీకు ఎక్కడి నుంచి నీ కాన్సన్ట్రేషన్ కుదురుతుంది?
అవును.
కాబట్టి నీ బెస్ట్ టైం, మీ టైం ఏంటి అంటే, మీ టైం అంటే నా టైం ఏది నాకు బెస్ట్ టైం. పొద్దున్నే 6కి ఎవరు లేవకముందరా, అందరూ పడుకున్నాక రాత్రా అని మరీ లేట్ చేయకూడదు, తామసిక టైం వరకు వెళ్ళకూడదు. 9 ఆ లోపల ముగించేసేసుకునేటట్టు పెట్టుకోవాలి, 8, 9కి ముగించేసుకునేటట్టు. మధ్యాహ్నం పూట లలితా సహస్రనామంకి ఏం చెప్తారంటే ఓన్లీ రెస్ట్రిక్షన్ 12 to 3 చేయకూడదు, ఆ టైంలో చదవకూడదు.
12 to 3 చేయొద్దు.
12 నుంచి 3 వరకు ఆ కాలము అది సాత్వికమైన పూజకి సరిపోయిన కాలం కాదు. ఆ టైం ఎప్పుడు అవాయిడ్ చేయాలి పూజలకి.
ఓకే.
అది మనం మీకు గుర్తుండి ఉంటుంది నేను ఈ మాట అన్నప్పుడు, పితృకార్యాలు ఆ టైంలో చేస్తాం.
ఆ సమయం అంటారు కదండి, 12 నుంచి 3 వరకు.
12 నుంచి ఎంతవరకు అయితే అంతవరకు అని. ఆ టైంలో మనం పితృదేవతలకి ఇచ్చేది ఆలోకంలో ఉన్న వాళ్ళకి పూజ చేసే దీనికి చేస్తాం, కానీ మిగిలిన మంచి వీటికి దేనికైనా బ్రాహ్మీ ముహూర్తము సాత్వికమైన టైమే బెస్ట్ టైం. కాబట్టి రెస్ట్రిక్షన్ అంటే 12 to 3 మధ్యలో మటుకు చేయకూడదు, ఇలా రెస్ట్రిక్షన్ ఉంది.
ఓకే అండి.
ఇంకా నా నైవేద్యాలు ఇవన్నీ డీటెయిల్స్ ఏది పెట్టినా ఆవిడ కాదందు, దానికి ఇంపార్టెన్స్ లేదు. అంటే మనం ఏది చేసుకుంటే ఏది పెట్టాలంటే ఎండు ద్రాక్షలు పెట్టినా కాదందు, డ్రై ఫ్రూట్స్, పండు. అసలు నేను ఒకటి దేవి భాగవతం చదివినప్పుడు అద్భుతమైన కథ చదివాను. రామాయణంలో కూడా ఒకసారి రాముడి ఇన్సిడెంట్, ఈ రెండు వింటే నాకు అనిపించింది మనం ఎన్ని అనుమానాలు పెట్టుకుంటున్నాము అని. దేవి భాగవతంలో ఒక కటిక దరిద్రుడు, ఆయన పేరు సుదర్శనుడో ఏదో ఉండాలి, నేను పేరు మర్చిపోయాను పూర్తి, కరెక్ట్ సుదర్శనుడనే అనుకుంటున్నాను. ఆయనకి బోల్డు సంతానము, ఒకప్పుడు బాగా బిజినెస్ చేసి గొప్పగా ఉన్న ఆయనే డబ్బులంతా పోయి ఆయన చేసిన ఏమీ కర్మో మనకు తెలియదు, చాలా పేదరికం అనుభవిస్తూ ఉంటాడు. చివరికి పిల్లలకి పాలు పట్టడానికి కూడా డబ్బులు ఉండవు. అయితే 28 మంది పిల్లలు, భార్య అతను, 30 మందిని ఫీడ్ చేయాలి ఎవ్రీడే 3 సార్లు. ఎక్కడి నుంచి ఉన్నాయి డబ్బులు? లేవు. చాలా మదన పడుతున్నాడు. ఇంట్లో ఉంటే వాళ్ళ ఏడుపులు వాళ్ళు ఇవి చూసి తట్టుకోలేక పొద్దున వంగానే రోడ్డు మీదకి వెళ్ళిపోయేవాడు, తిరిగి రావడం కాసేపు.
ఓకే.
ఆవిడ పాపం ఆ ఇల్లాలు ఇంట్లో వీళ్ళని మంచినీళ్ళు ఇచ్చి ఇది ఇచ్చి ఏదో ఒకటి పాపం మేనేజ్ చేస్తుంది. పెద్దమ్మాయికి పెళ్లి వయసు వచ్చింది, ఆఖరి పిల్లాడికి 3 నెలలు పాలు లేవు. ఇది పరిస్థితి. 18 ఏళ్ళు 17 ఏళ్ళు పెద్ద పిల్లకున్నాయి, ఇది ఆఖరిపై 3 నెలలు, ఇది పరిస్థితి. చాలా ఇదిగా ఉన్నాడు. ఏ గుడి దగ్గర నుంచి వస్తుంటే ఊళ్ళో వాళ్ళందరూ చులకన, అంతేగా, డబ్బు లేని వాళ్ళని చూస్తే ఎప్పుడైనా కూడా చులకనే కదా.
అవును.
సో అయ్యో ఇంత దరిద్రం ఉంది అని పాపం జాలిపడే బదులుగా ఇలా ఇలా చులకనై ఆ గుళ్ళో ఏదో జరుగుతోంది, ఈ వారం రోజులు 9 రోజులు ఎవరో పండితుడు వచ్చారు, ఆయన రోజు భాగవతం ఏదో చెప్తారట, సో నీకు మీ ఇంట్లో వాళ్ళందరికీ ఫుడ్ దొరికిపోతుందిలే, రోజు వచ్చి ఇక్కడ కొంచెంసేపు విని ప్రసాదం తీసుకుని వెళ్ళని ఒక ఆయన ఎగతాళిగా మాట్లాడతాడు. చాలా నొచ్చుకుంటాడు, అంటే అయ్యో నా పరిస్థితి ఇలా ఉంది, నాకేం లేకపోవడం వల్ల కదా నన్ను ఇలా గేలి చేస్తున్నారు అని అనుకుని, సరే ఆత్మహత్య చేసుకుందాం అని కూడా చాలాసార్లు అనుకుంటాడు. కానీ తన బాధ్యత తండ్రిగా తన ఆత్మహత్య చేసుకుంటే భార్య పిల్లలు ఏమైపోతారు అని అది ఒక్క కారణంకే తను అలా జీవితంలా బతుకుతూ ఉంటాడనమాట.
అప్పుడు ఆ పండితుడు వచ్చాడంటే కొంచెం ఎక్కడో ఆశ కలుగుతుంది, ఒక్కసారి ఇలా పండితుడిని కలిస్తే నా స్థితి ఏదైనా మారడానికి ఏమైనా చెప్తారేమో అని చెప్పేసి అనుకుని వెళ్తే ఆయన ఏదో అనుష్ఠానంలో ఉన్నారు, ఎలా చేయరు. చుట్టూ వంది మాగదులు ఎప్పుడు కూడా మెయిన్ పర్సన్ దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళని పంపించరు కదా, అలౌ చేయరు.
అవును.
అప్పుడు ఆయన అలాగే ఆ ఇంటి బయట ఆయన ఎక్కడైతే ఆయనకి సత్రంలాగా ఇచ్చారో ఆ ఇంటి బయట అక్కడే కూర్చుంటే తులసి పూజ ఆయన గాయత్రి ఎంత జపం అయ్యాక తులసిలో ఆ నీళ్లు పోయడానికని బయటకు వస్తారు. వస్తే అప్పుడు ఈయన గబగబా వెళ్ళి ఏడుస్తూ కాళ్ళ మీద పడతారు. పడితే ఏంటాయన ఎందుకు అలా దుఃఖిస్తున్నావు నువ్వు, ఇంత దుఃఖం ఏంటి అసలు, ఏమొచ్చింది నీకు, కష్టం ఏంటో చెప్పు బాబు అంటే ఇది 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 మొత్తం అంతా చెప్తాడు. అయ్యో అలాగా, అసలు లక్ష్మీదేవిని ఆవిడ తల్లినైనా లలితని లక్ష్మిని ఇట్లాంటి వాళ్ళని ప్రార్థిస్తే నీకు ఎందుకు ఇదవదు, అయ్యో నా దగ్గర అసలు ఏమీ లేవండి, విగ్రహం కూడా లేదంటాడు ఆయన. విగ్రహం లేదు, మీరు చెప్తున్న ఆ కలశంకి పెట్టడానికి చెంబు లేదు, అన్నీ అమ్ముకున్నాం, ఎందుకంటే ఈ తిండికి దీనికి ప్రతిరోజు ఇంట్లో ఉన్న సామాన్లన్నీ అమ్ముకోవడం, ఏదో ఇచ్చింది కొంచెం తేవడం, గంజి పోయడానికైనా ట్రై చేయడం, అట్లా ఏమీ లేవంటాడు. అయితే నా దగ్గర ఉన్న నేను తెస్తాను, ఏం లేకపోయినా పర్వాలేదు, అమ్మవారు కోరుకునేది నీ భక్తి, నీ విశ్వాసం, నువ్వు ఏం పెట్టావనేది ఆవిడ చూడదు అని చెప్పి. ఎందుకు ఈ మాట నాకు గుర్తొచ్చిందంటే, నైవేద్యాలు ఏం పెట్టాలంటే మనం 5 రకాల స్వీట్లు ఇవి ఆలోచించుకుంటాం, దీంట్లోనే గడిచిపోతూ ఉంటుంది.
ఇవన్నీ చేస్తాం.
ఆయన నైవేద్యం ఏం పెట్టేవాడు తెలుసా? నీళ్లు. ప్రతి దానికి నీళ్ళే, నీళ్లు నైవేద్యం. మరి విగ్రహం లేదు అంటే ఆయన ఏం చేశాడు, ఇంతమంది పిల్లలు వీళ్ళు ఉన్నారు కాబట్టి మట్టితో, ఇప్పుడు ఎలా అయితే మనం శివలింగాలు అవన్నీ మట్టితో చేస్తామో మట్టితో అమ్మవారి విగ్రహం చేసుకోమన్నాడు.
అవును.
పిల్లలందరూ ఉత్సాహంగా ఏదో పని చెప్పారు కదా అని చెప్పి నెమ్మదిగా అందరూ మట్టి తెచ్చి నీళ్లు పోసి దాన్నంతా ఇది చేసి ఎండపెట్టి అమ్మవారి విగ్రహం తయారు చేసి అట్లా వాళ్ళు చేసుకున్న విగ్రహంతో మంచినీళ్ళే చూపిస్తూ, మరి పూలు తేవాలి కదా, పూలు లేవు అని అంటే మట్టితోనే పూలు చేయమన్నాడు.
ఆ!
ఆ మట్టితో పూల ఆకారాలతో అలా అంతా చేసి ఎండకు ఎండపెట్టి ఆ మట్టికి ఆ పూలు. అంటే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే నీ దగ్గర ఏముందో, నీ శక్తి ఏముందో దాని ప్రకారం నీ మనసుని నాకు అర్పించు, శ్రద్ధగా పూజ చేసి నన్ను కొలు, అంతే. నువ్వు ఇచ్చే నైవేద్యాలు అవన్నీ మళ్ళీ నువ్వే తింటున్నావుగా, అంతే కదా.
అవును.
నీ మనసుని నాకు అంటే ఇప్పుడు అహింస ప్రథమం పుష్పం, అష్ట పుష్పాలు ఉన్నాయి పూజకి అంటారు. అహింస మొదటి పుష్పం అంట. మనమేమో కిలోలు కిలోలు పూలు తెచ్చి పూజ చేస్తూ ఉంటాం, పక్కన అందరినీ తిడుతూ ఉంటాం, హింస చేస్తూ ఉంటాం. అది కాదు, అహింస ప్రథమ పుష్పం అన్నారు. తర్వాత జాలి, దయ, కరుణ ఇవన్నీ నెక్స్ట్ పుష్పాలు అని. ఆ 8 పుష్పాలతో నువ్వు జీవితం గడుపు, భగవంతుడికి నువ్వు సహస్రనామము పూజ పూలతో చేసినట్టే అని చెప్తారు. అంత పవర్ఫుల్. ఆయన ఏం చేస్తాడు, నీ చిత్తం చూస్తాడు కానీ విత్తం చూడడు అంటారు భగవంతుడు. అమ్మవారు తల్లి, మరి ఆవిడ అంతేగా.
అవును.
అందుకని ఇక్కడ కూడా లలిత దీనికి కూడా నైవేద్యాలు ఏం పెట్టాలనేవి రెస్ట్రిక్షన్స్ ఏం లేవు. నీకు ఏమి వీలైతే అదే పెట్టు, పండు పెట్టు, కొంచెం ఎండు ద్రాక్షలు పెట్టుకో, డ్రై ఫ్రూట్స్ పెట్టు, పాలు పెట్టు, నీకు ఏముంటే అది పెట్టు, దీంతో టైం వేస్ట్ చేసుకోకు. మండలం రోజులు 42 రోజులు. అలా కొంతమంది నాకు తెలిసి అనారోగ్యం పాలైన వాళ్ళు కూడా, ఎందుకంటే ప్రతి ప్రాబ్లంకి లలితా సహస్రనామంలో సొల్యూషన్స్ ఉన్నాయి. నామాల ద్వారాగా అనారోగ్యంకి ఏం చేయాలి, దరిద్రం ఉంటే ఏం చేయాలి, ఇంట్లో అన్రెస్ట్ ఉంటే ఏం చేయాలి, అట్లా అలా ఉన్నదానికి ఏం చేస్తారు, సంపుటీకరణ అని చేస్తారు.
ఉంటుంది. ఇంకా అవును. ఇంకా అది చదవడం వల్ల కూడా కొంచెం జీవితం మారిపోయింది అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు.
నేను చూశాను
ఈ విధంగా ఉండడం వల్లే, చదవడం వల్ల ఉన్న సమస్యలకి.
ఉండడు చదవడం వల్ల. నేను 5 ఏళ్ల క్రితం 10 ఏళ్ల క్రితం చూసిన చాలా చాలా మామూలు ఆడవాళ్ళు ఈరోజు మనం చూస్తే you can find that aura in them. వాళ్ళకి వాళ్ళ చుట్టూ అంటే జనం రావడము, వాళ్ళకి వాళ్ళ ఒక గురువు స్థానంలో ఉండడము, అంటే గురువు ఎలా అయ్యారు వాళ్ళు, ముందు వాళ్ళు అమ్మవారికి సేవ చేసుకుని ఇదైతే కదా గురువు అయ్యారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ వెనక వేల మందిని నేర్పిస్తూ ఇట్లా ముందుకు తీసుకెళ్తూ ఉన్నవాళ్ళు, వాళ్ళకి తెలిసిన ఆధ్యాత్మిక శక్తి పక్క వాళ్ళకి చెప్తున్న వాళ్ళు, స్వామీజీలు వీళ్ళని ఐడెంటిఫై చేసి వీళ్ళ ద్వారా ప్రచారం, శంకరుల రాసిన స్తోత్రాలు అవన్నీ అందరికీ బహుళ ప్రచారం పొందేటట్టు చూడండి అని వీళ్ళ ద్వారా ముందుకు తీసుకెళ్తున్న వాళ్ళు, అసలు వీళ్ళు పాత వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళేనా అనిపిస్తుంది. అలాంటి మార్పు తీసుకొస్తుంది అమ్మవారు ఇలా ఉపాసన చేసిన వాళ్ళల్లో. నేను చూశాను, నా మధ్యలో ఉన్నారు అలాంటి వాళ్ళు.
సో, ఆ విధంగా మార్పు అనేది ఉంటుంది అమ్మవారికి సంబంధించి.
మార్పు తప్పకుండా వస్తుంది. ముందు బాహ్యమైన అంతర్ మార్పు రావాలి, అంతరంగంలో మార్పు రావాలి. అది బాహ్యంగా ఇది చదువుకుంటూ పోతే హ్యాబిట్ లాగా అయిపోతే ఒక 40 రోజులు 21 రోజులు ఒక హ్యాబిట్ ఫామ్ అవడానికి పడుతుంది, ఇంకో 21 రోజులు అది సస్టైన్ అవడానికి పడుతుంది. 42 రోజులు కంటిన్యూస్గా గ్యాప్ రాకుండా ఒకటే టైంకి ఒకటేలాగా ఒకటే దృఢ చిత్తంతో కనుక నువ్వు కూర్చుని అర్థాలు తెలుసుకోగలిగితే, అర్థం తెలుసుకుంటూ చేస్తే నీకు, నాకు తెలిసి ఒక ఆయనకి ఎవరికో ఒంట్లో బాగాలేకపోతే, నేను విన్నాను ఇది ఒక పెద్ద పండితులు చెప్తుండగా, ఒంట్లో బాగుండకపోతే ఆయన లేవలేని స్థితిలో కూడా ఉన్నారు, ఏం చేయాలి అంటే దాని పర్టికులర్ నామం ఒక ఆరోగ్యంకి ఏమి ఇవ్వాలో అది చేసి, మరి ఆయన లేవలేరు కూర్చోలేరు, హాస్పిటల్లో ఉంటే బొట్లు కూడా మనం పెట్టినా ఇది చేస్తారు కదా, వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో, విభూది అది వీళ్ళ తరఫున వీళ్ళ ఇంట్లో వాళ్ళు చేసి ఆ విభూదిని నీళ్ళల్లో కలిపి తీసుకెళ్ళి పేషెంట్కి ఇస్తే పేషెంట్ బాగుపడి ఇంటికి వచ్చిన ఉదంతాలు ఎక్కడో వాళ్ళు ఇచ్చిన మందులు వాళ్ళు చేసుకొని మనం చేసేది ఇక్కడి నుంచి.
అవును. అది.
అట్లాగే కొన్ని శక్తులు, క్షుద్ర శక్తులు అవన్నీ ఆవహించిన వాళ్ళు ఈ లలిత అనేది సాత్వికమైన పూజ కాబట్టి ఈవిడ నామాలు నేర్చుకుని పారాయణ చేసిన వాళ్ళకి ఆ దుష్ట శక్తులన్నీ తొలగిపోయి వీళ్ళకి వీళ్ళు మళ్ళీ మామూలైన వాళ్ళు ఎన్నున్నాయో ఇలాంటివి.
చాలా ఉన్నాయి.
అసలు ఒక్కొక్కటి ఆ వైభవం వింటుంటే అమ్మవారిది, దేవి భాగవతం ముఖ్యంగా ఇలాంటి కథలు చదువుతున్నప్పుడు బాబా బా అసలు కోకొల్లలన్నమాట. ఎంతమంది మన కళ్ళ ముందు, అంటే వాళ్ళకి జరిగింది మనకు జరగాలని లేదు అని కాదు, అలా జరగడం పాసిబులే మనం ఇలా చేస్తే అనే ఉత్సాహంతో మనం కూడా అలా చేసినప్పుడు మనకేం పని ఉందో, ఏమి కార్యం కావాలో ఆ కార్యం తప్పకుండా అమ్మవారు తల్లిగా అడిగినప్పుడు కాదన్నదు. నీ వంతు నువ్వు గనక చిత్తశుద్ధితో మంచిగా చేసినప్పుడు నీకేం ఫలితం కావాలో అది అమ్మవారు తప్పకుండా ఇస్తుంది.
మంచి ఫలితం ఉంటుంది. ఓకే అండి. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.